Hey guys, welcome back to my channel Vardhini's authentic kitchen. Recipe ఏంటో ఈ పాటికి అందరూ గెస్ చేసేసి ఉంటారు. ఈరోజు మన ఛానల్లో మనము బౌంటీ చాక్లెట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. బౌంటీ చాక్లెట్ అంటే తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు అనమాట. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టపడి తినే చాక్లెట్ ఏదైనా ఉంది అంటే అది బౌంటీ చాక్లెట్ మాత్రమే. 5 రూపీస్కి ఒక చిన్న బార్ ఇస్తారనమాట. అది ఎక్కడికి సరిపోదు, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. బట్ అది తినడం వల్ల ఏంటంటే కాఫ్ అనేది చాలా త్వరగా వస్తుంది అనమాట. సో అలా రాకుండా మనం ఇంట్లో నీట్గా హెల్తీగా చేసుకుందాం ఈరోజు. సో వీడియోని అయితే లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బౌంటీ చాక్లెట్ అనేది కొబ్బరితో చేస్తారు కాబట్టి నేనైతే 3 చిప్పలు లేత కొబ్బరికాయ తీసుకున్నాను. పైన షెల్ అంతా తీసేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. చిప్ప నుండి కొబ్బరిని సపరేట్ చేసుకున్న తర్వాత ఇలా తోలు ఉంటుంది కదా, లైట్ ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది కదా, అదంతా కత్తి కానీ పీలర్ కానీ యూజ్ చేసి మొత్తం రిమూవ్ చేసుకోవాలి. అది ఉండటం వల్ల ఏంటంటే అది మిక్సీలో మెదగదు, అలాగే గొంతులో పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని అస్సలు యూజ్ చేయకూడదు. ఓన్లీ వైట్ పార్ట్ మాత్రమే మనం చాక్లెట్కి యూజ్ చేయాలన్నమాట. ఇలా కొబ్బరి అంతటికి తీసేసి క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. పీల్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని ఇంకా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరి పీసెస్ అన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను చూపిస్తాను ఎంత గ్రైండ్ చేసుకోవాలనేది. వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదు, అలానే పొడి పొడిగానే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఏవి యాడ్ చేయాల్సిన పని లేదు, ఓన్లీ కొబ్బరి ముక్కలు మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. వేసిన కొబ్బరి ముక్కలన్నింటినీ ఇలా పొడిగా వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. మీకు చూసింటే అర్థమవుతుంది కదా, ఇలా వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ పాన్ పెట్టుకుని పాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇంతకుముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడి అంతటిని వేసుకొని డ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం తీసుకున్నది లేత కొబ్బరికాయలు కాబట్టి అందులో మాయిస్ట్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే తేమ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి దాని అంతా పోయేలాగా డ్రై చేసుకోవాలి. ఇది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అండ్ చాలా ఓపిక కూడా ఉండాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టినా లేదంటే ఇక్కడ పెట్టేసి వేరే పని చేసేసుకున్నా ఈజీగా మాడిపోతుంది అనమాట. ఇది మాడిపోయిందంటే మనకు టేస్ట్ అనేది పూర్తిగా చెడిపోతుంది, ఇక్కడే ఫ్లాప్ అయిపోతుంది అనమాట. సో మనం వేరే పని పెట్టుకోకుండా లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుతూ మాత్రమే దీన్ని డ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ రోస్ట్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను. మనం ఫస్ట్లో వేసినప్పుడు కొంచెం ముద్దు ముద్దుగా ఉన్నింది. ఇప్పుడు ఒక 5 మినిట్స్ రోస్ట్ అయిన తర్వాత మీరు చూస్తే కొంచెం పొడి పొడిగా అవ్వడం స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇలానే పూర్తిగా డ్రై అయ్యేంత వరకు మనం రోస్ట్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా డ్రై అయ్యేంత వరకు మనం లో ఫ్లేమ్లో మాత్రమే రోస్ట్ చేసుకోవాలి. సో ఇలా డ్రై అయిపోయిన తర్వాత మనము ఇది వేడిగా ఉంటుంది కాబట్టి చల్లార్చుకోవడానికి పక్కన పెట్టేసుకోవాలి. కొబ్బరి పొడి అనేది చల్లారిన తర్వాత ఇలా కొంచెం పెద్ద ముక్కలు ఉన్నవన్నీ నేను తీసేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, మీరు కావాలంటే అలానే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే తీసేసుకోవచ్చు. ఇలా తీసేసుకున్న తర్వాత ఈ కొబ్బరి పొడి అంతటిని గ్రామ్స్లో కానీ లేదంటే కప్ వైజ్ కానీ మెజర్ చేసి పెట్టుకోవాలి. కొబ్బరి పొడిని నేనైతే కప్ వైజ్ మెజరింగ్ తీసుకున్నాను. నాకైతే 1 కప్ వచ్చింది. ఇందులో స్వీట్నెస్ కోసము కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకుంటున్నాను. షుగర్ కంటే కూడా కండెన్స్డ్ మిల్క్ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీగా మెల్ట్ అవుతుంది.
పని అనేది చాలా తగ్గుతుంది అనమాట. అందుకే నేను కండెన్స్డ్ మిల్క్ అనేది యూజ్ చేస్తున్నాను. నేను ఇప్పుడు ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ అనేది చెప్తాను, నోట్ చేసుకుని పెట్టుకోండి. నాకు 1 కప్ కొబ్బరి పొడి వచ్చింది కాబట్టి హాఫ్ కప్ కండెన్స్డ్ మిల్క్ అనేది యూజ్ చేసుకుంటున్నాను. అదే గ్రామ్స్ వైజ్ అయితే నాకు 120 గ్రామ్స్ కొబ్బరి పొడి వచ్చింది కాబట్టి 60 గ్రామ్స్ కండెన్స్డ్ మిల్క్ అనేది వేసుకుంటున్నాను. ఎగ్జాక్ట్ మెజర్మెంట్ అనేది ఖచ్చితంగా ఫాలో అవ్వాలి, లేదంటే కండెన్స్డ్ మిల్క్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట చాక్లెట్లో డిప్ చేసినప్పుడు. సో ఇది కలిసేలాగా బాగా కలిపేసుకొని ఒక ముద్దలాగా చేసుకోవాలి. నేను ముందు ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసిన కాబట్టి మీకు చెప్తున్నాను. సో కరెక్ట్ మెజర్మెంట్స్ ఫాలో అయ్యి చేసుకుంటేనే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. అంతా కలిపేసుకొని ముద్దలాగా చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ నేను బేకింగ్ ట్రేలో బటర్ పేపర్ వేసి తీసుకున్నాను. మీ దగ్గర అవైలబుల్లో లేకుంటే ప్లేట్కి నెయ్యి రాసి తీసుకుంటే సరిపోతుందన్నమాట. 10 మినిట్స్ తర్వాత మనము ఈ బ్యాటర్తో షేప్స్ రెడీ చేసుకోవాలి. సో ఇదంతా మీ క్రియేటివిటీ మీద ఆధారపడి ఉంటుంది. మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్ అనేది చేసుకోవచ్చు అనమాట. అది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. ఇలా మీకు నచ్చిన షేప్ చేసేసుకొని ట్రేలో ఒక్కొక్కటిగా ప్లేస్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా మీకు కావాల్సిన షేప్లో అన్నీ సెట్ చేసుకున్న తర్వాత ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో కాదండి, నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ డిప్పింగ్ కోసం చాక్లెట్ని మెల్ట్ చేసుకోవాలి. అందుకోసం నేను మోర్డే కంపెనీది డార్క్ కంపౌండ్ తీసుకున్నాను అనమాట. లోకల్లో అయితే అమూల్ బ్రాండ్ అనేది అన్ని చోట్ల అవైలబుల్లో ఉంటుంది, బేకరీస్లో కానీ అమూల్ షాప్స్లో కానీ ఉంటుంది అనమాట. సో నేనైతే డార్క్ కాంపౌండ్ తీసుకున్నాను. మీకు మిల్క్ కాంపౌండ్ అని దొరుకుతుంది, అదైనా కూడా తీసుకోవచ్చు అనమాట. మీకు ఏది అవైలబుల్లో ఉంటుంది. వైట్ కాంపౌండ్ కాదండి, milk compound or dark compound. దీంట్లో కూడా చాలా వేరియేషన్స్ ఉంటాయి, చూసుకొని తీసుకోండి. నెక్స్ట్ నేనైతే ఒక 200 గ్రామ్స్ డార్క్ కాంపౌండ్ అనేది తీసుకుంటున్నాను. డార్క్ కాంపౌండ్ అంతా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇప్పుడు డబల్ బాయిలింగ్ మెథడ్లో మనం ఈ చాక్లెట్ అంతటిని మెల్ట్ చేసుకోవాలి. సో ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవడం వల్ల మెల్టింగ్కి చాలా ఈజీ అవుతుంది అనమాట, అలానే పెద్ద పెద్ద పీసెస్ వేసేదానికంటే కూడా. సో నేను కట్ చేసుకునే ముందే వాటర్ అనేది రెడీగా హీట్ చేసి పెట్టుకున్నాను. దీని మీదనే నేను ఇప్పుడు చాక్లెట్ వేసుకున్నా కదా, ఆ కప్ అనేది పెట్టేస్తున్నాను అనమాట. కొంచెం పెద్దది తీసుకోవాలి, నాకు పెద్దది అవైలబుల్లో లేదు కాబట్టి నేను సరిపోయేది కరెక్ట్గా తీసుకున్నాను. మీరు కింద వాటర్ పెట్టిన బౌల్ కంటే పైన చాక్లెట్ పెట్టిన బౌల్ అనేది కొంచెం పెద్దగా వెడల్పుగా ఉండాలి, అది బాగా గుర్తుపెట్టుకోండి, త్వరగా మెల్ట్ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే కొంచెం టైం టేకింగ్ అవుతుంది అనమాట. సో చాక్లెట్ మెల్టింగ్ కూడా. సో వాటర్ అనేది ఎక్కడ ఒక చుక్క కూడా తగలకుండా మీరు మెల్టింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. అది కూడా ఓన్లీ లో ఫ్లేమ్లో మాత్రమే చేయాలి. హై ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెట్టేసినామంటే చాక్లెట్ అనేది మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కలుపుతూనే లో ఫ్లేమ్లో మెల్టింగ్ ప్రాసెస్ అనేది చేసుకోవాలి. ఇలా చాక్లెట్ అనేది క్రీమీగా వచ్చేంత వరకు మెల్ట్ చేసుకోవాలి. మనం తీసుకునే డార్క్ కాంపౌండ్ అనేవి ఫ్రిడ్జ్లో పెట్టినవి యూజ్ చేయకూడదు అనమాట. ఓన్లీ రూమ్ టెంపరేచర్లో ఉన్నవి మాత్రమే మెల్టింగ్ ప్రాసెస్కి పనికొస్తాయి. ఇలా చాక్లెట్కి 1 అవర్ ముందు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న వాటిని బయటికి తీసి ఇలా డిప్ చేసుకోవాలి. నేను చూస్తున్నా కదా ఇలాగనమాట. నార్మల్ స్పూన్తో చేయడం వల్ల క్రీమ్ అనేది చాలా వరకు దానికి అంటుకొని వేస్ట్ అవుతుంది. సో మనకు ఫోర్క్ యూస్ చేయడం వల్ల దానికి మధ్యలో స్పేస్ ఉంటుంది కాబట్టి అందులోంచి చాక్లెట్ అనేది కింద పడిపోతుంది కాబట్టి కొంచెం వరకు సేవ్ చేయొచ్చు. ఇలా అన్నీ డిప్ చేసేసుకొని మళ్ళీ ఇంకొకసారి ట్రేలో అన్నీ సెట్ చేసుకోవాలి ఒక్కొక్కటి. ఇలా అన్నీ సెట్ చేసుకొని ఒక 10 మినిట్స్ నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత చూపిస్తున్నాను. సో చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా చాక్లెట్స్ అనేవి సెట్ అయిపోయినాయో. చాక్లెట్లో డిప్ చేసి తీసేటప్పుడు ఖచ్చితంగా అవి షేప్ అవుట్ అవుతాయి అనమాట. నార్మల్ బయటలాగా రావాలంటే ఖచ్చితంగా మిషన్స్ ఉండాలి. ఈ చాక్లెట్ ప్రిపరేషన్ అనేది క్లియర్గా పిన్ టు పిన్ మీకు అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను.
ఎందుకంటే నేను ఛానల్ పెట్టకముందు ఒకసారి ఈ రెసిపీ వేరే యూట్యూబ్ ఛానల్లో చూసి చేశానమాట. నాకు ఎక్కడా కూడా ఎన్ని వీడియోస్ చూసినా నాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారని అనిపించలేదు. బట్ నా ఛానల్లో నా సబ్స్క్రైబర్స్కి నేను క్లియర్ కట్గా పిన్ టు పిన్ నీట్గా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేయాలనేదే నా మోటివేషన్గా పెట్టుకున్నాను అనమాట. సో అందుకే ఎప్పుడు కూడా చెప్తుంటాను, వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అని. అలా చూస్తేనే మీ డౌట్స్ అన్నీ ఆ వీడియోలో క్లియర్ అవుతాయి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో అడగమని చెప్తాను. సో మీకు ఇంతేనండి. సో చూస్తారు కదా ఎంత సింపుల్గా మన బౌంటీ చాక్లెట్ అనేది రెడీ చేసేసుకున్నాము. సో ఈ రోజే ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. సో వాళ్ళకి నచ్చిందా లేదా అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. ట్రై చేసి నాకైతే కమెంట్ చేసేయండి. ఈ బౌంటీ చాక్లెట్ అనేది పచ్చి కొబ్బరి లేకుండా అండ్ కండెన్స్డ్ మిల్క్ లేకుండా ఎలా చేసుకోవాలో షార్ట్స్లో షేర్ చేసుకుంటాను. Do subscribe and stay tuned.
ఇక్కడ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, నీట్గా చెక్ చేసుకోండి. ఏవైనా రెసిపీస్ కావాలంటే కమెంట్ చేసేయండి. Thank you for watching. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe.